హాయ్ అండి, యూట్యూబ్ కోసం నేను మళ్ళీ ఇంకొక కొత్త వస్తువు అయితే తెప్పించాను. ఆల్రెడీ ఒకసారి తెప్పించిందేలేండి, అది రిటర్న్ పెట్టానని చెప్పా కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి అయితే తెప్పించాను అనమాట. అది ఎందుకన్నా మన ఫోన్కి సెట్ కావటం లేదు, ఎన్నిసార్లు తెప్పించినా మళ్ళీ రిటర్న్ పెట్టాల్సి వచ్చిద్దేమో అనిపిస్తూ ఉంది ఓపెన్ చేస్తుండగానే. చూడండి, మనకి బాగా అవసరమైంది మైక్ అనమాట. అసలు మైక్ ఎందుకనో సెట్ కావట్లేదు. మనకేదో ఇంగ్లీష్ వచ్చినట్టు ఆ లోపల ఏదో కార్డు ఉంటే తెగ చదివేస్తున్నాను అనుకోమాకండి. దాంట్లో ఏదో ఒక ఫైవ్ హండ్రెడ్ అని వేసి ఉంది, ఆ కింద ఇంగ్లీష్ అంతా కూడా మనకు తెలీదు. మీరు విన్ అని వాట్సాప్ అని ఏదో కొంచెం ఇంగ్లీష్లో ఉంది, అదంతా పక్కన పడినొక్కాను, మనకెందుకు వచ్చిన రిస్క్లు అని చెప్పేసి. తర్వాత ప్యాకింగ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ మైక్ తెప్పించాను కదా, ఇదన్నా సక్సెస్ అయిద్ది, మనకి ఫోన్కి సెట్ అయిద్ది. నా ఫోను కొంచెం దూరంగా ఉన్నా కూడా నా వాయిస్ అనేది తీసుకుంటుంది. మీరు ఇప్పుడు లైవ్ చూసినట్టయితే మీకు అర్థమైద్ది. మళ్ళీ మైకు పెట్టినా మైక్ పెట్టకపోయినా కూడా ఒకటేలాగా అనిపిస్తుంది. ఏదన్నా కొంచెం దూరంగా ఉన్నప్పుడు మాట్లాడటానికి మైకు ఉపయోగపడిద్ది అని చెప్పి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తున్నాను, కానీ అదైతే మనకి సెట్ కావట్లేదు. నేను మీషోలో బుక్ చేశాను. మనకి పైన కవర్ వచ్చేసేసి ఫ్లిప్కార్ట్ అని వచ్చింది, కానీ నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేయలేదనమాట, మీషోలో బుక్ చేశాను. మొత్తానికి మైక్ అయితే తీసాను, ఇదన్నా సెట్ అయితేమో అని చెప్పేసి సెట్ కాలేదు. పోయినసారి తీసుకొచ్చిందేమో ఆ క్లిప్ కూడా బాగాలేదనమాట, క్లిప్ అయితే తీపిసి ఇచ్చేసాను. ఇప్పుడన్నా మైక్ సెట్ అయిద్దా లేదా అని చెప్పేసి అవన్నీ కూడా చెక్ చేస్తున్నాను. ఈ పేపర్లో ఎలా ఉంది, ఎట్లా పెట్టుకోవాలి ఏంటనేది వివరంగా ఉండిద్దేమోనని చూశాను. మనకైతే నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. ఆ బ్లూటూత్ ఆన్ చేసినా కూడా అది అసలు ఆన్ అవ్వలేదనమాట. మళ్ళీ క్లిప్ అయితే చెక్ చేస్తున్నాను అనమాట, ఎట్లా ఉంది ఏంటనేది ఆ బాక్స్ పెట్టి ఒకసారి చూసుకుంటున్నాను. బాక్స్ పెడితే బాగానే ఉంది, కానీ మళ్ళీ మనకి క్లాత్కి పెడితే మాత్రం అది నిలవట్లేదు, పడిపోతుంది. అలా అయితే ఆ క్లిప్పులన్నీ అంతే ఉంటాయో లేకపోతే నేను తీసుకొచ్చే అలా ఉంటున్నాయేమో తెలియదు. నేను ఎట్లాగట్లా కష్టపడి మనీ దాచిపెట్టి యూట్యూబ్ కోసం అని చెప్పి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెప్పించుకుంటున్నా కూడా అవి నాకు యూస్ అవటం లేదు. ఎలాంటి మైక్ తీసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. కొంచెం లాంగ్ వెళ్తే మాట వినపడేటట్టు అనమాట. నన్ను ఎవరైనా ఇట్లా కూర్చొని ఉంటే వీడియో తీస్తుంటే నేను నార్మల్గా మాట్లాడినా సేమ్ అంతే వాయిస్ వినపడిద్ది, దగ్గర కూర్చొని మాట్లాడినా కూడా అంతే వాయిస్ వినపడిద్ది. నా ఫోన్ తీసుకునేది అట్లా తీసుకునేది అనమాట. మాకైతే ఆన్ చేయటం అస్సలు రాలేదు. తర్వాత మా పాప వచ్చాక ఆన్ చేయించి దాన్ని ఒకసారి చెక్ చేసాం, అయినా కూడా అది పని చేయట్లేదు, మళ్ళీ రిటర్న్ పెట్టేసాము. ఇప్పుడైతే మా వారు చెక్ చేస్తున్నారనమాట. తను వాయిస్ నాకన్నా కూడా కొంచెం స్లోగా ఉండిద్ది, ఎలా ఉండిద్ది ఏంటనేది నేను తన్ని చెక్ చేయమంటున్నాను అనమాట. తన వాయిస్ మన ఫోన్లో బాగా వినిపిస్తే బాగానే ఉండిద్ది. నేనైతే గట్టిగానే మాట్లాడతాను, నేను గట్టిగా మాట్లాడినా ఫోన్ అంత దూరంలో ఉన్నా అదే తీసుకునిద్ది. మైక్లో మాట్లాడినా రియల్గా మాట్లాడినా అంతే. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.